Hello friends, welcome to Raja's kitchen. ఈరోజు ఈ వీడియోలో స్పెషల్ కర్రీ ఏంటంటే చేపల పులుసు. అయితే చేపల పులుసు ఈజీ ప్రాసెస్లో ఎలా చేయాలో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. అయితే మనం వీడియోలోకి వెళ్దామా మరి? ముందుగా మనం చేపల్ని ముక్కల్ని శుభ్రంగా కడిగి ఉంచుకోవాలి. ఇప్పుడు కళాయిలో నూనె వేసుకుని చేపలు వేపుకోవటం సరిపడినంత ఉప్పు, పసుపు, కారం వేసుకుని మనం క్లీన్ చేసి ఉంచుకున్న చేప ముక్కలు వేసుకుని వేపుకోవాలి. అయితే ఇవి సిమ్లో వేపుకుంటేనే టేస్ట్ బాగా ఉంటుందండి. ఇదిగోండి, ఈ విధంగా సిమ్లో పెట్టి చేప ముక్కలన్నీ వేపుకోవాలి. ఇలా వేపుకుని పక్కన పెట్టుకున్న తర్వాత మిగిలిన నూనెలో ఇంకొద్దిగా నూనె యాడ్ చేసుకుని తాలింపు వేసుకోవాలి. ఇలాగ తాలింపు అంతా వేగాక ఆల్రెడీ మనం పేస్ట్ చేసి ఉంచుకున్న ఉల్లి ముద్దని దాంట్లో సరిపడినంత వేసుకుని ఏగనివ్వాలి. ఉల్లి కొద్దిగా బాగా ఏగాలి. ఉల్లి వేసిన వెంటనే మనం ఉప్పు వేస్తే ఉల్లి బాగా ఏగుతుంది. ఇలా ఉల్లు వేగాక దాంట్లో సరిపడినంత పసుపు, కారం వేసుకుని బాగా కలుపుకుని ఉల్లి వేపుకోవాలి. అయితే నేను ఉల్లు వే ఉల్లి ముద్ద రుబ్బినప్పుడే మసాలా పొడి కూడా దాంట్లోనే వేసానండి. మీరు తర్వాత యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం పులుసుకు సరిపడిన చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు జ్యూస్ని ఉల్లు వేగాక దాంట్లో మనం వేసుకోవాలి. ఇలా చింతపండు అంతా వేసుకున్న తర్వాత దానికి సరిపడినంత వాటర్ మనం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఉప్పు, కారం, మసాలా అంతా సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఈ పులుసు ఉడుకుతున్నప్పుడే మనం చేప ముక్కలు దాంట్లో వేయాలి. ముందుగానే వేసామంటే చేప ముక్కలు విడిపోతాయండి. పులుసు ఉడుకుతున్నప్పుడే వేయాలి. అప్పుడు చూడండి, ఇక్కడ పులుసు అంతా ఉడికి చేపల పులుసు దగ్గరికి వచ్చింది. అంతేనండి, చేపల పులుసు రెడీ. ఎంతో టేస్టీగా గుమగుమలాడే చేపల పులుసు రెడీ. మీరు కూడా ఇది ట్రై చేసి ఎలాగొచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.